ఇవాళ నాకు ఒక్కడికే, మా ఆవిడ ఊరు వెళ్ళింది. ఈ బజ్జీ ఏంటండి?
ఇదే రెండింటి వేసాను మరి.
ఒకటేనండి, ఒకటే.
వేసాను.
ఈ పాలు కూడా అందులో పెట్టండి. వెనకాల బజ్జీయా?
ఉమ్.
నేను బయటికి వెళ్ళి పాలు తర్వాత టిఫిన్ తెచ్చుకున్నాను. టిఫిన్ వచ్చేసి పూరి తెచ్చుకున్నాను. సత్యవతి అక్కడికి వెళ్ళింది కదా, వాళ్ళు సాయంత్రం వస్తారు. సాయంత్రం కూడా సాయంత్రం కూడా సత్యవతి అసలు బేగా రాదు. పోనీ అక్కడికి వెళ్ళాము, ఎలాగ ఇక్కడికి వచ్చాం కదా, రాజారం వెళ్ళిపోయేటప్పుడు అంతా పెందలకాడ వెళ్దామని ఉండదు. ఎప్పుడో చిమ్ముని చీకటిపోయిన తర్వాత ఎనిమిదింటికి వద్ది. ఇక్కడ నుంచి బయలుదేరి పుట్టింటికి వెళ్ళేటప్పుడు ఎక్కడి నుంచి బయలుదేరి ఆటోలకు బాగానే వెళ్తారు. కానీ తిరిగి వచ్చేటప్పుడు మా తమ్ముడు దిగబెడతాడని ఎప్పుడో ఎనిమిదింటికి వస్తారు. మొన్న ఒకసారి ఇలాగ ఊరెళ్ళి వచ్చేటప్పుడు ఎనిమిది గంటలకి ఆరిపడి దెబ్బల కాడ బండి ప్యాచి ఆడిపోతే నాకు ఫోన్ చేసి, బండి అక్కడ ప్యాచి ఆడిపోయింది, ప్యాచి వేయించుకుని ఇంటికి వస్తాము కంగారు పడకండి అని ఫోన్ చేసింది. ఆ ఎనిమిదింటికి అంత చీకట్లో మనకి పిల్లల్ని వేసుకుని అక్కడ ఆగుతూ ఎవరికైనా కొద్దిగా భయం వేద్ది కదా. అందుకనే నేను సత్యవతిని, నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రోజులు ఉంటావు కదా, వచ్చేటప్పుడు కదా అంత పెందలకాడ రావే బాబు అని చెప్తాను. అదేమో మా తమ్ముడు బండి మీద తీసుకొస్తాడు, పొలం నుంచి ఇంక ఇక్కడ రాలేదు అంటది. మీ తమ్ముడు రాకపోతే ఏమైంది, నువ్వు ఎలాగా ఛార్జీకి డబ్బులు పట్టుకెళ్తున్నావు కదా, చక్కగా వెలుగుండంగానే ఆటో పట్టుకుని వచ్చేయండి అని నేను ఎన్నోసార్లు చెప్తాను. కానీ నా మాట ఏందో మా తమ్ముడు దిగబెడతాడని ఆ ఎనిమిదింటికే వద్దు, కానీ అసలు ఆ వెలుగుండంగా అసలు పొరపాటున రాదు. ఈరోజు చూద్దాం అసలు ఏ టైంలో వస్తారో. నాకేంటంటే చీకటి పడిపోయిన తర్వాత బండి మీద వస్తామంటే నాకు భయం. పిల్లలు ఉన్నారు కదా, గబుక్కుని ఏదన్నా జరిగిందంటే ఇంకా మన చేతుల్లో ఏమి ఉండదు. అందుకనే నేను వెలుగుండంగానే వచ్చేయండి అని చెప్తాను.
సరే, ఇప్పుడు నేను అన్నం వండుకుంటాను. రా నిన్న సత్యవతి అన్నం వండలే నిన్న. నిన్న పొద్దున్న వండిన అన్నమే సాయంత్రం తినేయని చెప్పి అన్నం వండిచ్చేసి పప్పుసారు ఉంది కదా అని అన్నం కూడా వండలేదు. నిన్న పొద్దున్న వండిన అన్నమే మిగిలింది. నిన్న పెద్ద ఎవరు అన్నం తినలేదు. నేను పొద్దున్న వండిన అన్నంలో ఒక పూట మాత్రమే తిని రెండో పూటకి అక్కడ ఫంక్షన్కి వెళ్ళాను కదా, ఫంక్షన్ కాడ తిన్నాను. సత్యవతి రెండు పూటలు తింది కానీ పెద్ద ఏమి తింది అన్నం, అందులో మిగిలిపోతంలో సర్లేక పొద్దున్న వండింది మిగిలింది కదా సాయంత్రం బేగా తినే అంది. కానీ నేను రాత్రి తినేపాటికి తొమ్మిది అయింది. మనం ఎప్పుడైనా అన్నం తినేపాటికి కొద్దిగా ఆలస్యం అవుద్ది. ఇప్పుడు నేను అన్నం వండుకునే కూర వచ్చేసి బయట వంకాయలు ఉన్నాయి లేతవి, ఆ వంకాయలు చేస్తే బంగాళదుంపలు వేసుకుంటాను. అన్నం కూర వండుకున్న తర్వాత ఈరోజు పనిలోకి వెళ్దాం అనుకున్నాను, కానీ ఆయన గారు ఫోన్ చేయలేదు. నిన్న మొక్కజొన్నలు ఆడేశారు కదా, ఆ కండ్లే వర్షం వస్తే తడిసిపోతున్నాయి గుట్టలు గట్ట పెట్టాలన్నారు. కానీ ఆ మిషన్ వచ్చి ఆడేసింది కదా, ఇంకా మనకి పని అయితే లేదు. ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత నేను సాయంత్రం వెళ్ళి మళ్ళీ గెడంచీలు తేవాలి. కుర్రోళ్ళు నిన్న ఫోన్ చేసి గెడంచీలు ఏడు అడుగులు గెడంచీలు తెచ్చేయన్నయ్య, తడికొకటి గెడంచీలు ఒకటి తెచ్చేసి రెడీలో పెట్టుకున్నామంటే మేము మంగళవారం నాడు వచ్చేస్తామని చెప్పారు. ఇక బయట పక్క రంగులు వేసేస్తే ఇక నాకు తలకాయ పోటు వదిలిపోద్దండి. లేకపోతే ఇంటి పని అనేప్పటికీ ఎక్కడికి వెళ్ళినా సరే ఇంటికి వచ్చేసి ఇవన్నీ చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఈ బయట పని కూడా వదిలిపోయిందంటే మళ్ళీ మనకి ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల దాకా మనకి ఇంటి పని ఉండదు. మళ్ళీ రంగులు లోన పక్క అయితే బేగా పోవు, కానీ బయట పక్క మాత్రం ఒక ఎనిమిది సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ బయట పక్క వేసుకోవాలి. సర్లే రే ఈ బయట పక్క వేసేస్తే కనుక ఇంకా మనకి టెన్షన్ అన్నది ఉండదు. ఈతకాయలు అసలు ఏమైనా పండినయా? ఇప్పుడిప్పుడే పండుదాకా వస్తున్నాయి కానీ బూసి వచ్చేస్తున్నాయి. అయితే ఈ కాయలు తయారవకుండానే కోసానేమో గెలది, తయారవ్వలేదేమో అనుకుంటున్నాను నేను. లేకపోతే అసలు ఈ పాకి పండిపోవాలి కాయలు. సరే చూద్దాం, బూసి వచ్చేస్తున్నాయి పండుదాం అనుకున్న కాయలు. పారేసేస్తే మంచిదేమో. పారేసేసి ఒక పది రోజులు పోయిన తర్వాత మళ్ళీ తయారైన గెల తెచ్చుకుంటే అప్పుడు పండిద్దేమో.
అన్నం ఒక డబ్బాడ పెట్టుకున్నాను రెండు పూటలకి. ఇప్పుడు తినడానికి మధ్యాహ్నానికి టీ పెట్టుకున్నాను. టీ అన్నను అన్నం ఇప్పుడే పెట్టాను. ఇప్పుడు వరకు నేను లోన గుమ్మాలు, హాలు, తర్వాత వంటగది, ఈ బల్ల, బయట వాకలి ఇవన్నీ శుభ్రంగా తుడిసేపాటికి నాకు ఇంచుమించు గంట టైం పట్టినట్టు పట్టింది. పైన బల్ల తుడిచేసాను. పైన బల్ల తుడిచి ఈ పెట్లు సందుల్లోను, తర్వాత ఈ లోన వంటగదిలో కింద, తర్వాత ఈ కాళ్ళ కింద వేసుకునే గుడ్డలు ఉన్నాయి కదా, ఈ బయట కట్టుకెళ్ళి శుభ్రంగా దులిపేసేసి మళ్ళీ ఎక్కడెక్కడ వేసేసాను. హాల్ కూడా చక్కగా నీట్గా తుడుచుకున్నాను. టైం తొమ్మిది అవుతుంది, గంట పట్టినట్టు పట్టింది. ఆ రూమ్ కూడా తుడిచేసాను. బయట హాలు, తర్వాత బయట వాకలి. అంతమాన వంటగదిలోను ఏ ఒకటి కడుగుతూనే ఉంటాం కదా, ఆ నీళ్ళు ఇక్కడ మ్యాన్ హోల్లో ఆగిపోతున్నాయి. ఒక్కోసారి రెండు రోజులకు ఒకసారి నేను ఏం చేస్తానంటే మోటార్ వేసి అందులోకి నీళ్ళు పడితే ఏమన్నా ఆగిపోయింది ఉంటే కనుక ఈ నీళ్ళు స్పీడ్కి బయటికి వెళ్ళిపోద్ది. రెండు రోజులకు ఒకసారి అన్నా చేయకపోతే వాసన వచ్చేస్తుంది అక్కడ మ్యాన్ హోల్. ఇక్కడ నేను అక్కడ రెండు రోజులకు ఒకసారి మోటార్ వేసి నీళ్ళు పట్టాలి.
తోటకూర కోళ్ళు తినేసినట్టుంది మొత్తం. వంగ చెట్లు పూత భలే వస్తున్నాయి, గుత్తి వంకాయలు ఇవి మళ్ళీ భలే కాసేస్తాయి. పూత బాగా వచ్చింది. ఇంతకే నేను కూర వండుకునే వంకాయలు పెద్ద కాపాడుతున్నట్లేదు. ఈ మొక్క నేను మొన్న కట్ చేస్తే మళ్ళీ చిగుళ్ళు వచ్చేసి పచ్చగా తయారయ్యి పిందెలేస్తుంది ఇది సగ్గా. వంగ మొక్కకి, ఆనపకాయ మొక్కకి, అదే ఆనపకాయ పాదు కదా, వంగ మొక్క ఒకటి ఆనపకాయ పాదు ఒకటి అసలు చావు అన్నది ఉండదంట, నిత్యం కాస్తూనే ఉంటాయంట. ఇదేంటబ్బా ఈ మూడు కాయలు సరిపోతాయి, నేను నేను ఒక్కనే కదా. వీటి చేతకే బంగాళదుంపలు వేసుకుంటాను.
పాలకూర మళ్ళీ వచ్చేసింది. నేను కూర వండుకుని అన్నం తిన్న తర్వాత కొయ్యలగూడెం వెళ్తాను. కొయ్యలగూడెం దేనికంటే మొన్న శనివారం వెళ్తే ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి మొన్న శనివారం వెళ్తే లేరని చెప్పి సోమవారం రమ్మని చెప్పారు కదా. ఈరోజు సోమవారం కదా. అన్నం తిన్న తర్వాత కొయ్యలగూడెం వెళ్తాను. కొయ్యలగూడెం పని చూసుకుని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం అన్నం తిని నేను గెడంచెలు గట్టా తెచ్చుకునే టయానికి సత్యవతి పిల్లలు ఊరు నుంచి వచ్చేవచ్చు. ఇప్పుడు నేను కూర వండుకుంటాను. మొత్తం డోర్లు అన్నీ వేసేసాను. నిన్న ఒక డోర్ అయితే మర్చిపోయాను కదా, ఇవాళ మట్టుకి ఒకటికి రెండు సార్లు చూసుకుని డోర్లు వేసేసాను. అది నిన్న అంటే నిన్న కాదు, మొన్న కొయ్యలగూడెం వెళ్ళినప్పుడు. ఇదిగోండి, నేను ఇప్పుడు కొయ్యలగూడెం వెళ్తున్నాను. నా ఫ్రెండ్ బండి వేసుకొచ్చాడు. మా ఫ్రెండ్ నేను ఎక్కడ గాకేసినా సరే వస్తాడు, ఎందుకంటే వాడి మధ్య నా మధ్య బాండింగ్ అలాగ ఉందన్నమాట. నా ఫ్రెండ్కి నేను మొన్న ఏం చేశానంటే, మొన్న మీకు చెప్పానో లేదో కానీ ఇక్కడ ఇది వరకు నాకు పాత మోటార్ ఉండేది, గుర్తుందా మీకు? నేను కొత్తది తెచ్చిన తర్వాత ఆ పాత మోటార్ తీసేసాను కదా. ఆ మోటారు మా ఫ్రెండ్ నాకు కావాలని చెప్తే వాడికి ఇచ్చేసాను. అలాగా వాడు ఏదైనా అడిగితే నేను ఇస్తాను, అలాగే నాకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు వాడు చేస్తాడనమాట. ఇంకా మేము చిన్నప్పటి నుంచి బాగా క్లోజు. తినంగా పెట్టే బండి, మొన్న బండి వేసుకొచ్చింది వీళ్ళ తమ్ముడు. వెళ్ళ వెళ్ళి మళ్ళీ వెంటనే వచ్చి మళ్ళీ గెడంచీలు అవన్నీ తేవాలరా బాబు. రేపు పొద్దున వస్తున్నారు రంగులేస్తాకి బయట పక్క.